దుర్గాప్రసాద్
దుర్గాప్రసాద్ గారు, మీకు ఓటు ఉందా?
ఉంది సార్.
ఓటు ఉంది. మరి ఇక్కడ amadalavalasa ఎలా ఉంది 5 ఏళ్ళుగా?
5 ఏళ్ళకి డెవలప్మెంట్ ఏం లేదు, మొత్తం ఏ రోడ్లు కూడా బాగా పాడైపోయాయి.
డెవలప్మెంట్
డెవలప్మెంట్ 5 ఇయర్స్ మాత్రం ఏం డెవలప్మెంట్ కూడా లేదు.
స్పీకర్ గారు కదా,
స్పీకర్ గారికి పేరుకే స్పీకర్ అంతే, పని అయితే ఏం లేదు.
అంతే, పని అయితే ఏం లేదు. మరి
అతను మాత్రం డెవలప్మెంట్ బాగా అయ్యారు
ఎవరు అంతకుముందు కూన రవికుమార్ గారా?
స్పీకర్ గారు ఈ ప్రెజెంట్ 5 ఇయర్స్లోన.
స్పీకర్ గారు అయ్యారా?
కానీ ఒక విలేజ్ చూస్తే ఒక విలేజ్లో కూడా రోడ్లు కానీ ఏం కానీ ఏం డెవలప్మెంట్ మాత్రం ఏం లేవు, ఎక్కడ లేదు ఈ 5 ఇయర్స్లోన.
అయితే మరి ఈసారి మార్చేద్దాం అనుకుంటున్నారా?
మార్చేస్తాం, మార్చారు. నెక్స్ట్ ప్రభుత్వం కూడా మారుతుంది.
ఎవరికి ఈసారి ఓటు?
కూన రవికుమార్ గారికి, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి, ఇద్దరికి
ఎంపీ ఇద్దరికి. ఇప్పుడు కూన రవికుమార్ గారిని ఇక్కడి నుంచి పంపిస్తారు అసెంబ్లీకి పక్కా.
అసెంబ్లీకి పక్కా.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీకు?
మా ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి టీడీపీకే.
3 ఓట్లు కూడా టీడీపీకి. ఛాన్సే లేదా అసలు?
లేదు,
అసలు మీకు సంక్షేమ పథకాలు ఏం రాలేదు?
సంక్షేమ పథకాలు ఏం లేవు. సంక్షేమ పథకాలు ఎందుకని డెవలప్మెంట్ లేనిది సంక్షేమ పథకాలు.
ఓకే,
డెవలప్మెంట్ కావాలి, ఒక ఉద్యోగాలు లేవు. ఒక 5 ఇయర్స్లో నోటిఫికేషన్స్ ఏమి లేవు. అవి 5 ఇయర్స్ని మేము కష్టపడి చదువుతున్నారు, ఇంతవరకు నోటిఫికేషన్ లేవు. కానిస్టేబుల్ నోటిఫికేషన్ తీస్తే ఈవెంట్స్ అయిపోయాయి.
అదే
ఇప్పుడు గ్రూప్ 2 తీసారంటే ఇంకా అవి ఫిలిమ్స్ వరకు అయితే మెయిన్స్ ఎప్పుడు లేదు ఇంకా.
అవును.
అంతే ఈ 5 ఇయర్స్లోన డెవలప్ ఒక ఎంప్లాయ్ ఒక ఉద్యోగులు లేనిది ఎందుకని సంక్షేమ పథకాలు ఇచ్చి ఎవరికి కావాలండి? డెవలప్మెంట్ లేనిది మెయిన్ డెవలప్
ఓకే, రవికుమార్ గారు వస్తే మీకు టీడీపీ వస్తే డెవలప్మెంట్ వస్తాను.
బాగుంటుంది. అతను వచ్చినప్పుడు మాకు 5 ఇయర్స్ 2014 అతను ఎమ్మెల్యేగా అయినప్పుడు డెవలప్మెంట్ బాగా అయింది. మా ఊర్లో మొత్తం ఎక్కడ కూడా సీసీ రోడ్లు కానీ మెట్రో రోడ్లు అక్కడ లేవు. ఈ ఊరికి రోడ్డు కాడ అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ ఊరికి రోడ్డు అయింది ఒక అయ్యాయి.
2019 ముందు పడి అయ్యి అప్పటి నుంచి మళ్ళీ లేదు.
కానీ 2000 ఏం లేదు, డెవలప్మెంట్ అవుతుంది.
సో వస్తే మళ్ళీ డెవలప్మెంట్ వస్తుంది.
అతను చేస్తారు కూడా.